హాయ్ అండి, Nanimaa's Recipesకి స్వాగతం అండి. ఇవాళ పప్పు చెగోడీలు చేసుకుందాం. ఇక శనగపప్పు నానబెట్టానండి రెండు గంటలు. ఇంకో గుడ్డ పరిచి గుడ్డ మీద ఆరబెడుతున్నాను. ఇంకో ఒక అర ఒక అరకప్పు శనగపప్పు నానబెట్టాను. ముందుగా రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టి ప్యాన్ కింద ఈ తడి అంతా పోయేలాగా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఇంకొక రెండు గంటలు నానబెడితే ఇక చూడండి, ఇలా నొక్కితే ఇగో గోరుకి ఇలా ముక్కలు అయిపోవాలి. ఇగో అలాగా అలాగ నానిపోయి ఇవన్నీ ఆరిపోయినాయి అనుకో, పప్పులు పొన్ను కింద బాగా తగిలి బాగా ఏగుతాయి కదా నూనెలో, బాగుంటాయి. ఈ కొద్దిసేపు ప్యాన్ కింద ఆరబెట్టేసుకుందాం. ఈ లోపలే పిండి ప్రాసెస్ చేసుకుందాం. ఇంకో చూడండి, ఈ పప్పు అంతా ఆరిపోయింది శుభ్రంగానే. ఈ కప్పులోకి ఎత్తేసుకుందాం. ఇప్పుడు తడ అంతా ఆరిపోయిందండి. ఇంకో చూడండి, కప్పులోకి ఎత్తేస్తున్నాను అన్నీ. ఇప్పుడు పప్పు చగోడీలకి కావాల్సిన వస్తువులండి. ఇదిగో గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఇది ఒక గ్లాసు, ఒక అర గ్లాసు మైదా పిండి తీసుకున్నాను. ఇంకో ఒక అరకప్పు పచ్చిశనగపప్పు అండి, రెండు గంటలు నానబెట్టి ఆరబెట్టాను ప్యాన్ కింద. ఇప్పుడు కొద్ది కారం, కొద్ది ఫుడ్ కలరు, అంటే రెడ్గా రావడానికి చెగోడీలు, ఆయిల్ అండి, జీలకర్ర, కొంచెం సాల్ట్, దానికి టేస్ట్ సరిపడగానే మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటొకటి కలిపి ప్రాసెస్ పెడతానండి మీకు. ఇప్పుడు ముందుగా గిన్నెలో బియ్యం పిండి వేసుకుందాం, మైదా పిండి వేసుకున్నాం, ఇదిగో జీలకర్ర వేసుకున్నాం. కొంచెం నలిపేసి వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగో జీలకర్ర, ఇదిగో కారం వేస్తున్నాను. కారం మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, మీకు మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. నాకు కావాలని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మా పిల్లలు కారం తింటే తింటారు, మా ఆయన గారు కూడా. కొంచెం ఫుడ్ కలర్ ఇదిగో చాలా తక్కువ. ఇదిగో మీరు కావాలంటే వాటర్లో కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ని నూనె వాటర్లో ఎత్తాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం మొత్తంగా.
ఇప్పుడు ఇదంతా కలిసిపోయిందని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ ఎంత వేయాలో మీకు చూపెడతాను. ఇప్పుడు వాటర్ ఎంత వేయాలో చూద్దామండి. ఈ గలాస్ తోటి గలాసు బియ్యం పిండి, అర గలాసు మైదా పిండి వేసాం కదండి. ఇప్పుడు మూడు గలాసులు వాటర్ వేయాలి ఇందులో. అదే గలాస్ తోటి ఒకటే గలాస్ కొలత పెట్టుకోండి. ఇదిగో ఇది బియ్యం పిండికి గలాస్కి రెండు గ్లాసులు, ఇది మైదా పిండికి మొత్తం మూడు గ్లాసులు. అర్థమైంది కదండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం వాటర్లో, ఇంకేం వేయద్దు ఉప్పు. ఇదిగో ఆయిల్. ఈ స్టవ్ మీద వేసుకోవడమే. నీళ్ళు మరిగించుకుందామండి స్టవ్ పెట్టి. ఇప్పుడు నీళ్ళు మరిగిపోయినాయండి, తీసేద్దాం. అయ్యో కిర్లతోని. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండి ఇందులో పోసుకొని కలిపేసుకోవడమే. పోసుకుంటా ఉండలు లేకుండా కలిపేసుకున్నాం. ఇదంతా బాగా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెడదామండి. చల్లారిన దాకుండి అప్పుడు దీని సంగతి చూద్దాం. ఇప్పుడు ఇదంతా గిన్నెలో తీసుకుందాం. చల్లారిపోతుందండి గిన్నెలో తీసుకుంటే. చల్లారిన దాకుంటే అప్పుడు చేతితోటి కలుపుకుందాం. ఇప్పుడు కింద ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. సన్నంగా చేసుకోవాలండి. ఇగో చూడండి, ఎంత సన్నంగా చేసుకోవాలి. ఇంత సన్నం చేసుకొని ఈ పప్పులన్నీ ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని ఇలా చుట్టేసుకోవడమే. ఇంకా అలా చేయడం అయిపోయినాయండి. ఇగో రెండు పళ్ళల్లో చేసాను. ఇగో ఇవి ఇప్పుడు వేపుకుందాం. ఇప్పుడు చిన్నది వేద్దామండి. ఇంట్లో ఆయిల్ వేడెక్కిందో చూద్దాం. ఆయిల్ వేడెక్కింది, ఇంకా అంతకంటే ఎక్కువ వేడెక్కకూడదు. ఒకటి ఒకటి వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒకటి ఒకటి తేలుతున్నాయి. టిష్యూ పేపర్ వేసుకొని ఇందులో వేసుకుందాం. ఇంకా ఈ వాయు కూడా తీసానండి. అయిపోయిందండి చెగోడీలు చేయడం. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎన్ని చెగోడీలు వచ్చాయో. గ్లాస్ పిండికి ఎన్ని చెగోడీలు వచ్చాయో. ఇంకా ఇంకో అలా పట్టుకుంటే చూడండి పొరుక్కుమంటున్నాయి పట్టుకుంటే. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా సూపర్గా ఉన్నాయి చకోడీలు, పప్పు చకోడీలు. ఇంకా ఉండి అరటి కూడా చేసుకుందాం తర్వాత. ఈ కొన్ని కంట ఈ తింటేనే టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చెగోడీలు వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే వెంటనే లైక్లు ఇచ్చేయండి మీకు నచ్చితే. ఇంకా ఇలాంటి వీడియోలు అన్నీ చేసి పెడతాను. మీరు సంక్రాంతికి చేసుకోండి. భోగి పండుగ వస్తుంది కదా, అందరూ ఇలాంటివన్నీ ట్రై చేయండి. నేను ఇంకా స్వీట్లు అన్నీ చేసి పెడతాను. ఈ ఆటలే చేశాను, ఇంకా చెగోడీలు ఇంకా చాలా చేసి పెడతాను. పండుగ భోగి పండుగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగా నచ్చితే మీకు లైక్లు ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కండి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి వీడియోలు పెట్టినా ముందుగా మీకే వస్తాయండి. మళ్ళీ ఈ వీడియోకి మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకే బాయ్ అండి.